శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 24వ శ్లోకము. శేషాన్ మాసాన్ విరహ దివస స్థాపితస్యావధేర్వా విన్యస్యంతీ భువి గణనయా దేహలీ-దత్తపుష్పైః మత్సంగం వా హృదయ నిహితారంభమాస్వాదయంతీ ప్రాయేణైతే రమణ విరహేష్వంగనానాం వినోదాః. తాత్పర్యము: వియోగ ఆరంభం నుండి వియోగ అంతం వరకు మిగిలిన నెలలను ద్వారమునందుంచిన పూలచే లెక్కించి వానిని భూమి మీద ఉంచుతూ కాని, లేదా మనసులో ఊహిస్తున్న నా ఆలింగన చుంబనాదులతో కూడిన రతిక్రీడానుభూతి చెందుతూ కాని నీ కంటబడవచ్చు. సాధారణంగా ప్రియుల వియోగంలో స్త్రీలు ఇటువంటి వినోదాలతోనే పొద్దుపుచ్చుతూ ఉంటారు. వ్యాఖ్య: యక్షుని భార్యను మేఘుడు చూచేటప్పటికీ ఆమె స్థితి ఎలా ఉండవచ్చో ఊహించి చెబుతున్నాడు. వియోగం 12 మాసాలు ఉండేది. వియోగ భారంతో గుమ్మం మీద రోజూ పూలను ఉంచుతూ ఒక్కొక్క నెల పూర్తి కాగానే ఒక్కొక్క పువ్వును ఆవల పారవేస్తూ మిగిలిన పూలను లెక్క పెడుతూనైనా మేఘుని దృష్టిపథంలో ఆమె పడవచ్చు. లేదా మనసులో శాపావధి అయిన తరువాత భర్తృసమాగమం కలిగినప్పుడు ఆమెకు కలుగబోయే యక్షుని ఆలింగన చుంబన రతిక్రీడలను ఊహిస్తూ అయినా కనబడవచ్చును. ఎందుకంటే ప్రియుల వియోగంలో ఇటువంటి ఊహలే సాధారణంగా స్త్రీలకు కాలక్షేపాన్ని కలుగజేస్తాయని యక్షుడు చెబుతున్నాడు. అలంకారము అర్థాంతరన్యాసము, వికల్పము సంకరము. మేఘదూతము ఉత్తరమేఘము 24వ శ్లోకము. స్వస్తి.